అదిగో వీడియో, అక్కడ వీడియో చూడు. హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నారా?
మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు a day in our life చేద్దాం అనుకుంటున్నా అండి వీడియో. ఏం చేస్తాము ఈరోజు అంతా, ఎక్కడికి వెళ్తాము చూసేయండి. ఇప్పుడేనండి లేచాం మేము. కాఫీ పెట్టాను, కాఫీ తాగుతున్నాము. మా అమ్మాయి ఏదో యాక్టివిటీ చేస్తుంది. స్వామికి దండం పెట్టు, స్వామికి దండం పెట్టు, పెట్టు.
కింద చెత్త పడేయడానికి వెళ్తున్నారండి మా హస్బెండ్. ఈరోజు మాది టిఫిన్ ఇడ్లీ అండి. ఇడ్లీ ఒక్కటే నేను చేస్తాను, మా హస్బెండ్ చట్నీ చేస్తారంట ఈరోజు.
ఏం చేస్తున్నారు మీరు?
చట్నీ, పల్లి చట్నీ.
పల్లీ చట్నీ చేస్తున్నారండి ఇడ్లీలోకి.
చైత్ర చూడండి ఎంత ఇష్టంగా తింటుందో వాళ్ళ డాడీ చేసింది. అలా ఉంటుంది మనం చేస్తే.
అబ్బో. అంటే రోజు నేను చేసేది తినట్లేదు ఏంటి?
ఊసేసేది సగం, సగం ఊసేసేది.
ఆ? అంత సీన్ లేదు, ఆ అమ్మాయికి ఎక్కువ అయితే తప్పితే ఊసేయదు.
అంత సీన్ లేదు.
సరేలే, అట్ట ఎవరి కాళ్ళు అట్ట అనుకోవాలి కాదులేండి. మా ఆయన చేసినప్పుడల్లా మా అమ్మాయి ఎక్కువ తినేసిద్దానని చెప్పి ఆయన ఫీల్ అవుతా ఉంటాడు. అంటే నేను చేసినప్పుడు రోజు తినకుండానే ఆ పిల్ల ఇంత ఎదిగింది, అంతేనా?
చూడండి ఎంత బాగా తింటుందో.
అబ్బా, రోజు అట్నే తినిద్దండి.
అమ్మ మమ్మ మమ్మ.
టిఫిన్ చేస్తున్నా అండి, ఇడ్లీ అయిపోయింది. బాగుందా? చట్నీ చేసింది మా ఆయన కదా, బాగుండిద్ది. ఉప్పు లేదా? బాగుంది. బాగుందండి మా ఆయన చేసిన చట్నీ.
మనం చేస్తే ఏదైనా బాగుంటుంది.
అంటే నేను చేస్తే రోజు
ఏదో తినాలి కాబట్టి తినాలి.
రేపు నుంచి రోజు నేనే చేస్తానండి వంట. రోజు ఏదో ఒక పేరు పెడుతున్నారు కదా చేసిన వంటలకి.
దా చేతులు ఇట్రా.
హాయ్ అండి, ఇప్పుడే ఇంట్లో పని అంతా అయిపోయి ఇంకా లంచ్కి ప్రిపేర్ చేద్దామని ఫిష్ మార్కెట్కి వెళ్తున్నాము.
అండి అక్కడికి వెళ్ళి ఫిష్ చూపించి ఫోన్ చేస్తాం.
ఎవరు ఫోన్ చేస్తారు? ఫిష్ మార్కెట్కి వెళ్తున్నామండి. కర్రీ చికెనే మేము తింటాము. చికెన్ ఇప్పుడు ఏదో బర్డ్ ఫ్లూ వస్తుంది అంటున్నారు కదా, అందుకనేసి ఫిష్ మార్కెట్కి వెళ్తున్నాము. వెళ్ళొచ్చాక కుదిరితే అక్కడ చూపిస్తాను, లేదంటే ఇంటికి వచ్చాక మేము ఏం తీసుకున్నామో చూపిస్తామండి.
ఫిష్ మార్కెట్కి వెళ్దామని వచ్చాము. ఇక మధ్యలో కేఎఫ్సి కనిపిస్తే కేఎఫ్సికి వెళ్తున్నామండి. ఇక్కడనే తినేసామండి.
ఇక్కడ పానీపూరి, బాదం పాలు బాగా ఫేమస్ అండి. ఎవరైనా పాండిచ్చేరికి వస్తే ఇక్కడ ట్రై చేయండి. మా ప్రొవిడెన్స్ మాల్ పక్కనే ఉంటుంది ఇది.
ఇందులో వేయలేదు అసలు.
దానికి డైజెషన్ ప్రాబ్లం.
ఇద్దండి, అసలు కనిపిస్తుందా? ఇక్కడ బ్లాక్ కనిపిస్తుందా ఈ ప్రాన్కి? దాన్ని పేగు అది ప్రాన్ది ఎట్లా అంటే ఆ బ్లాక్ది కనిపిస్తుంది కదా, ఆ బ్లాక్ది తీసేసేయాలి, తినకూడదు అంటారు. మరి అది తీయరు, చాలా మంది తెలియక తినేస్తారు అంతనే. ఇదిగోండి ఇట్లా క్లీన్ చేయరండి వాళ్ళు. చేపల వాళ్ళ దగ్గర తీసుకుంటాం కదా, వాళ్ళు క్లీన్ చేయరు.
మా ఆవిడకిస్తే క్లీన్ చేసి ఇచ్చింది.
మీ ఆవిడ ఏమన్నా చేపల కొట్లో ఏమన్నా పని చేస్తుందా ఏంది? అట్లా క్లీన్ చేసుకోవాలండి, క్లీన్ చేసుకోకపోతే
సరే ఇంకా ఓకేనా?
బాగోదు, తినకూడదు అంటారు. మరి ఏమో నాకు తెలిసింది చెప్తున్నా, మరి మీకు తెలిసే ఉంటుందిలే. మేము ఎప్పుడు ప్రాన్స్ కర్రీ చేసుకోవాలి, ఎప్పుడు చికెనే. అదండి కర్రీ చేసేది మా హస్బెండ్. చేసేటప్పుడు చూపిస్తాను. నాకు ప్రాన్స్ కర్రీ అయితే రాదండి, నాకు చికెన్ ఒకటే వచ్చు. మా హస్బెండ్ వండు తల్లి నేనే అని చెప్పి తీసుకొని వచ్చారు. మరి let's see what will happen.
Okay bye. వద్దు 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 వద్దు. అమ్మో, నాకు వద్దులే మాట్లాడా.
ఇక మమ్మీ అదిగా
కిసి కిసి నాకే కిస్సు, మమ్మీ కిస్ ఇవ్వు.
గంట
కన్నీతుండు.
గంట
డాడీ పిలు, డాడీ డాడీ అను, డాడీ డాడీ అనమ్మా, డాడీ డాడీ.
డాడీ ఇడుకు.
అబ్బో. మమ్మీకి ఇవ్వు, మమ్మీకి ఇవ్వు, కిస్ కిస్ ఇవ్వు. కర్రీ ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం.
బాగుంది. కొంచెం ఆయిల్ చూసుకో.
ప్రాన్స్
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి మీ ఇంట్లో ప్రాన్స్.
బాగుందండి. అందరు ప్రాన్స్ వండుకుంటారు. బాగుందండి, బాగా చేశారు కర్రీ, మార్నింగ్ చట్నీ. చూసేవాళ్ళు పాపం ఈయన బ్యాంకీలో పనిచేసి ఇంట్లో వంటలు చేశారు అనుకుంటారేమోనే. చెప్పే, మీరు రోజు చేస్తున్నారేమో అనుకుంటారు చూసేవాళ్ళు.
రోజు కాదు, Sunday rest for ladies, that's what my life.
ఇదివరకు అట్లనే ఉండేవాడండి. ఎప్పుడు పాండిచేరికి రాకముందు దాకా పాపము సండే నువ్వు చేయమాకలేసారు, నువ్వు రెస్ట్ తీసుకో ఈరోజు అని చెప్పేవారు. ఇప్పుడు మళ్ళీ పాండిచేరి వచ్చాక ఇప్పుడు దాకా ఏం అనలేదు అట్లాగా. ఎప్పుడు అన్నారు? ఇప్పుడు దాకా ఏం అనలేదండి, ఈ రోజు అన్నారు మళ్ళా. సరే ఈ రోజు సండే కదా నువ్వు రెస్ట్ తీసుకో, నాకు బాగాలేనప్పుడు చేస్తారు కానీ అని అన్నారు. ఇంకా మనం రెస్ట్ తీసుకోమంటే ఇక తెలిసిందే కదా. ఇంకా నేను ఫుల్ రెస్ట్ ఈరోజు. మా హస్బెండ్ పాపం మార్నింగ్ టిఫిన్ చేసి ఇప్పుడు ప్రాన్స్ కర్రీ చేశారు. బాగుంది.
ఓకే.
ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. మేము ఈరోజు మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసామో వీడియోలో మాకు వీలైనంత వరకు వీడియో షూట్ చేసాము.
తిను.
ఎలా ఉందో చూడండి. మీరు కనుక మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి,
వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా.
మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.
మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you. ఇదండి ఈరోజు. బాయ్ బాయ్.
బాయ్.
బాయ్.